శుభమస్తు. శ్రీరామ జయం. భద్రకరమైన మాసం భాద్రపద మాసం, అందులో పౌర్ణిమ తిథి. పద్ధతులను అనుసరించి పీఠాధిపతులు కొందరు భాద్రపద పౌర్ణిమ నాడు వారు వారు పాటించేటటువంటి చాతుర్మాస్య వ్రత దీక్షలను సమాప్తం చేస్తూ ఉంటారు. చాతుర్మాస్య వ్రత దీక్షలలో అర్ధమండలం లేక అర్ధ దీక్ష అనేటట్లుగా రెండు నెలల కాలం పరిసమాప్తమవుతుంది. ఏకాదశి ఆషాఢమాసం శుక్లపక్షంతో ప్రారంభం చేసుకున్న ఈ వ్రతం కొందరు పీఠాధిపతులు పౌర్ణిమ నాడు ఆరంభం చేయడంతో ఆషాఢ పౌర్ణిమ, శ్రావణ పౌర్ణిమ, భాద్రపద పౌర్ణిమ ఇలా రెండు నెలలు పూర్తి కాగానే పరిసమాప్తం చేస్తూ ఉంటారు. పౌర్ణిమ అనగానే మనలో సత్యనారాయణ వ్రతం చేయాలి అనే ఆలోచన కలుగుతుంది. ఏ నెలలో అయినా పౌర్ణిమ నాడు పాటించవలసిన విధి ప్రత్యేకంగా ఏదైనా ఉందా అనుకున్నప్పుడు పౌర్ణిమ నాడు పాటించవలసిన విధి సత్యనారాయణ వ్రతం అని ఆ వ్రత కథ తెలియజేస్తుంది. ఈ వ్రతాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎవరు చెయ్యాలి? ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణే పివా యస్మిన్ కస్మిన్ దినే మర్త్యో భక్తి శ్రద్ధా సమన్వితః అని సత్యనారాయణ వ్రత కథలలో మొదటి కథ పౌర్ణిమ నాడు ఇలా సత్యవ్రతం చెయ్యాలి అని వివరిస్తుంది. సత్యనారాయణ వ్రత కథలు పదమూడు. క్రమేణా ఈ కథలు తొమ్మిదికి కుదించబడి నేటి కాలానికి ఐదు వ్రత కథలకు మాత్రమే పరిమితం కావడం చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈనాటి సమాజంలో ఏ గృహంలోనైనా సత్యవ్రతం నిర్వహించేటటువంటి తరుణంలో ఎవరి దృష్టి ఈ కథల వైపు అంతగా మళ్ళడం లేదు. ఐదు సార్లు ఘంటానాదం వినపడగానే ఆ ఘంటానాదములను లెక్క పెట్టుకుంటూ ఐదవసారి కాస్త గట్టిగా ఆ నాదం ప్రతిధ్వనించగానే వ్రతం పరిసమాప్తం అనేటటువంటి ధోరణి అందరిలో పెరుగుతున్నది. ఒక్క కథ ఇన్ని ఏళ్లుగా ఇన్ని వేల లక్షల సార్లు చేసిన వారే మళ్ళీ మళ్ళీ చేసుకోవడంలో ఉండే అర్థమేమిటి? తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారిని దర్శనం చేసుకోవడం కోసం పలువురు వెళుతూ ఉంటారు. ఒకసారి వెళ్ళారా, మళ్ళీ మళ్ళీ వెళుతున్నారా? దర్శనం చేసుకున్న అనంతరం మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ దర్శనం చేసుకోవడం ఎలాగో, వ్రతం చేసే సమయంలో కథలు తెలిసినప్పటికీ మళ్ళీ మళ్ళీ వినాలి. వినడంలో అనేక కొత్త అర్థాలు స్ఫురిస్తాయి. అందుకే సత్యవ్రత కథలను మళ్ళీ మళ్ళీ వినాలి అంటుంది శాస్త్రం. వ్రతం చూసిన, వ్రత కథలను చదివిన, వ్రత కథలను విన్నా అనేక పుణ్యఫలాలు మనకు లభిస్తాయి అంటూ వ్రత కథలలో నూట అరవై తొమ్మిదవ శ్లోకం ఐదవ కథలో ఉండేది ప్రత్యేకంగా వివరిస్తుంది. కథాం వా శృణుయాద్యస్తు వశ్యేద్య వ్రతముత్తమం తస్య నశ్యంతి పాపాని సత్యమేవ న సంశయః. సత్యవ్రత కథలలో నూట డెబ్భదియవ శ్లోకం ఇది. కథాం వా శృణుయాద్యస్తు, కథ వింటే పుణ్యం కలుగుతుంది. ఎలా వినాలి? కథ వింటే విన్నంత పుణ్యం లభిస్తుంది. కథ చూస్తే చూసినంత పుణ్యం లభిస్తుంది. కథకు సంబంధించిన ప్రసాదం స్వీకరిస్తే ప్రసాదం తిన్నంత పుణ్యఫలం లభిస్తుంది. విన్నంతకాలం ఎంత విన్నామో ఆ విన్నంతసేపు ఆ పుణ్యఫలం. కథను చూస్తే ఎంతసేపు ఆ వ్రతాన్ని చూస్తున్నామో అంతసేపు ఆ పుణ్యఫలం. ప్రసాదం తింటే ఎంతసేపు ఆ ప్రసాదాన్ని తిని జీర్ణం చేసుకోగలిగామో అంతసేపు ఆ పుణ్యఫలం. కానీ వ్రతాన్ని చేస్తే చేసుకున్న వారికి చేసుకున్నంత పుణ్యఫలం. ఒక వ్రతం చెయ్యాలి, సంభారాలు ఖరీదు చేయాలి, ఇండ్లు శుభ్రం చేసుకోవాలి, ఇంటిల్లిపాది సంసిద్ధత వ్యక్తపరచాలి, సంసిద్ధులు కావాలి, అర్చకుడు రావాలి, వేదికను అలంకరించాలి, బంధుకోటిని పిలవాలి, వ్రతం నిర్వహించాలి, భోజనాలు చెయ్యాలి. ఈ వ్యవహారమంతా కొద్ది రోజులకు సంబంధించినది అవుతుంది. కొద్ది రోజులతో పాటుగా ఆ జ్ఞాపకం కొంతకాలం ఉంటుంది. కనుక వ్రతం చేసుకుంటే ఎంతకాలం ఈ కథ చేసుకున్నాం, వ్రతం చేసుకున్నాం అన్న తాజా జ్ఞాపకం ఉంటుందో అంతకాలం ఈ పుణ్యఫలం మన వెంటే ఉంటుంది. కనుకనే సంవత్సరానికి ఒకసారి లేదా ఆశ్వీజ మాసం, కార్తీక మాసం, మార్గశీర్ష మాసం ఇలా మాసాలలో లేదా పౌర్ణిమ నాడు వ్రతం చేసుకున్నట్లయితే చేసుకున్న పుణ్యఫలం లభిస్తుంది. భద్రకరమైన భాద్రపద మాసంలో పౌర్ణిమ నాడు సత్యవ్రతం చేసే అవకాశం ఉంటే చేద్దాం, లేదా సత్యవ్రత కథలను తలచుకొని చదివి ఇంటిలో పూజాగృహంలో దైవ సన్నిధానంలో కాసింత గోధుమ పిండి లేదా బియ్యం పిండి, అందులో పంచదార లేదా బెల్లం, ఒక్క జామ పండు లేదా ఒక అరటిపండు కలిపి సత్యనారాయణ స్వామి నేనమః అంటూ నివేదన చేస్తే కూడా సత్యవ్రతం ఆచరించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. వ్రతం చేసుకుందాం. ఇలాంటి అనేక విషయాలు తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.